హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. రైతు భరోసా పైన తీపి కబురు అయితే చెప్పారు ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి. తెలంగాణ రాష్ట్రంలో ఇటీవల కాలంలో ఇచ్చిన హామీ మేరకు తొందరలోనే డబ్బులు అనేది వారి వారి బ్యాంక్ ఖాతాలో జమ చేస్తామని, ముందుగా ఇటువంటి ఖాతాలు అయితే జమ చేస్తామని మార్గదర్శకాలు విధి విధానాలు కూడా ఖరారు చేయడం జరిగింది. కొన్నింటిని అయితే మార్చివేశారు కాబట్టి తెలంగాణలో గతంలో రైతు బంధు మాత్రమే రిలీజ్ చేశారు, అది కూడా ఎకరానికి పదివేల రూపాయలు. ఈసారి ఎకరానికి పన్నెండు వేల రూపాయలు అయితే ఆ ప్రభుత్వం ఏడాదికి జమ చేయాలని సిద్ధంగా ఉంది. మార్గదర్శకాల ప్రకారమే డబ్బులు అనేది ఖాతాలు అయితే జమ కాబోతున్నాయి. ముందుగా ఎటువంటి రైతులకు వస్తాయి, ఎటువంటి రైతులకు డబ్బులు అనేది రావు, వ్యవసాయ కూలీలకు సంబంధించి కూడా పైసలు అనేది ఇస్తామన్నారు కదా. ఈ నాలుగు పథకాలకు సంబంధించి ఈ రోజు లేటెస్ట్ గా తాజా సమాచారం ఏంటి? ఇటీవల కాలంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు రుణమాఫీ సంబంధించి ప్రభుత్వం అనేది మూడు విడతల్లో పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు, మిగతా వారికి నాలుగో విడత అని చెప్పేసి మూడు లక్షల రైతుల ఖాతాల్లో మొత్తం మీద ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు ఇరవై ఐదు లక్షల మంది రైతుల ఖాతాల్లో నేరుగా డీబీటీ పద్ధతిలో ట్రాన్స్ఫర్ చేశారనమాట. కొత్తగా ఏదైతే డబ్బులు పడకుండా రైతు రుణమాఫీ కాకుండా మిగతా ఏదైతే వడ్డీ కట్టకుంటున్నారో వారికి కూడా ప్రభుత్వం నుంచి ఎప్పుడు రుణమాఫీ చేస్తామనే దానిపైన ప్రభుత్వం నుంచి క్లారిటీ అయితే రావడం జరిగిందనమాట. తెలంగాణ రాష్ట్రంలో ఇటీవల కాలంలో ప్రభుత్వం అనేది కేంద్ర ప్రభుత్వం వ్యవసాయానికి సంబంధించి ఏదైతే గ్రామీణంలో ఆదాయం పెంపు, ధరల తగ్గింపు లక్ష్యంగా వ్యవసాయ రంగానికి ఇచ్చేటువంటి ఏదైతే కేటాయింపులు పదిహేను శాతానికి పెంచాలని కేంద్రం అయితే భావిస్తుందన్నమాట. ఈసారి బడ్జెట్లోనూ వ్యవసాయ రంగానికి దాదాపు లక్ష డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు నిధులు కేటాయిస్తారని. సో మొత్తం మీద అయితే ఎందుకంటే గతంలో ఇలా బడ్జెట్ అనేది తక్కువగా ఉండడం, కొన్ని పంటలకు సంబంధించి రేట్లు అనేది ఉన్నవాటికంటే తక్కువగా ఉండడం, పెట్టుబడి అనేది రాకపోవడంతో రైతులు దివాలా తీసే పరిస్థితి అయితే ఉండడంతో తెలుగు రాష్ట్రాలతో పాటు కేంద్రం కూడా ఆర్థిక సాయం అయితే అందిస్తుంది. రైతు భరోసా సంబంధించి మార్గదర్శకాలు అయితే వీరికి మాత్రమే డబ్బులు అనేది రేపు అయితే క్రియేట్ అయితే కాబోతుంది అండి. ఇప్పటివరకు చాలామంది రైతులు చెప్తున్నారు మాకు కొంతమందికి డబ్బులు అనేది పడ్డట్టు ఆ మెసేజ్లు కూడా వస్తున్నాయట. సో వాస్తవానికి ఎన్ని జిల్లాల వరకు పడ్డాయి, ఎవరెవరికి డబ్బులు అనేది క్రియేట్ అవుతున్నాయి, ఇందుకు సంబంధించినటువంటి పూర్తి కంప్లీట్ సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందామండి. కానీ చివరి వరకు చూడండి. మరోసారి కనుక ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని bell button all notification activate చేసుకోండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, మిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇటీవల కాలంలో రైతులకు సంబంధించి ప్రభుత్వం అనేది కొత్త మార్గదర్శకాలు, రూల్స్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. ఇందులో గతంలో ధరణిలో ఉండే పోర్టల్ ఇప్పుడు ప్రస్తుతానికి భూభారతి తీసుకురావడం జరిగింది. అందులో వ్యవసాయ యోగ్యమైన భూములకు మాత్రమే ఏదే సంవత్సరానికి పన్నెండు వేలు పంట పెట్టుబడి సాయం అయితే అందజేస్తామని చెప్పారు. ఇక వ్యవసాయ యోగ్యం అయిన భూమి విస్తీర్ణం ఆధారంగా ఆ ఎంతమంది ఎంత సాగు చేస్తున్నారో దాని వరకు మాత్రమే వ్యవసాయ యోగ్యం కాని భూములకు రైతు భరోసా నుంచి అయితే తొలగిస్తున్నారనమాట.
ఆర్ఓఎఫ్ఆర్ పట్టాదారులు కూడా ఈసారి రైతు భరోసాకు అర్హులు అన్నమాట. ఆర్బీఐ నిర్వహించేటువంటి డీబీటీ పద్ధతిలోనే ఈసారి రైతులకు చెక్ల రూపంలో కాకుండా నేరుగా బ్యాంక్ ఖాతాలు అయితే కొత్త విధానంలో కాకుండా పాత విధానంలో జమ చేస్తున్నారు. ఇక ఇందుకు సంబంధించి ఎన్ఐసి హైదరాబాద్ IT భాగస్వామ్యంతో ఆ రైతుల ఖాతాలో నేరుగా అయితే జమ చేస్తారు. అయితే లెక్క వచ్చిందనమాట. ఈసారి రైతులకు సంబంధించి కళ్ళు కాయలు కాసేలా రైతు భరోసా ఎప్పుడు వస్తుందని చెప్పేసి రైతులందరూ అయితే ఎదురు చూశారు. ముహూర్తం అయితే ఖరారు కావడం జరిగిందనమాట. అయితే ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే రైతు భరోసాను పక్కా అమలు చేసేందుకు సర్కారు ప్రణాళికలు రూపొందించింది. ఆ వర్షాకాలంలో సాగైన భూమి వ్యవసాయ వివరాలను అయితే ప్రభుత్వం తెప్పించుకుంది. ఇందులో దాదాపు ఒక కోటి నలభై తొమ్మిది లక్షల ఎకరాల్లో పంట సాగైనట్లు వ్యవసాయ అధికారులు అయితే సర్కారుకు నివేదికను అయితే అందజేశారు. ఆ శాఖ గణాంకాల ప్రామాణికంగా తీసుకొని వీరికి మాత్రమే ఈసారి రైతుల ఖాతాలో జమ చేయాలని ప్రభుత్వం ఆ దృఢ నిశ్చయంతో ఉంది. దాదాపు రైతు భరోసా నుంచి వీళ్ళందరినీ కూడా తొలగించడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా మూడు లక్షల రైతులను అయితే తొలగించడం జరిగింది అనమాట. ఎందుకంటే ఆ సాగు యోగ్యంలో లేని భూములు అందులో సర్వే నెంబర్తో సహా వాటిని అన్నింటిని అయితే బ్లాక్ చేశారు. ఈ మేరకు ఎకరానికి ఆరు వేల చొప్పున పంట పెట్టుబడి సాయం అయితే అందించబోతున్నారు. రైతు భరోసా అమలుతో ఎనిమిది వేల తొమ్మిది వందల కోట్లు అయితే నిధులు అవసరం అవుతాయని చెప్పేసి అంచనా అయితే వేయడం జరిగిందనమాట. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ఏదైతే ఇటీవల కాలంలో చాలా మంది అడుగుతున్నారు రైతు భరోసా సంబంధించి ప్రభుత్వం ముందడుగు వేసినప్పటికీ కొంతమంది అనర్హులు అయితే అర్హత ఉన్న అనర్హుల లిస్ట్ వచ్చారని చెప్పేసి ఇక గ్రామ స్థాయిలో గ్రామ సభ నిర్వహించినప్పుడు ఏదైతే ఇందిరమ్మ ఇల్లుకు సంబంధించి అదేవిధంగా రేషన్ కార్డు ఉన్న వారికి మాత్రమే ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని అడిగినప్పుడు దీనికి సంబంధించి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క చెప్పారనమాట. ఇప్పుడు ఏదైతే గ్రామసభలో చదివి వినిపించారో ఆ పేర్లు అనేది ఫైనల్ కాదని, సో మరో అవకాశం అయితే ఉంది కాబట్టి ఇటీవల కాలంలో సర్వే వెరిఫికేషన్ అయితే ముగిసింది కాబట్టి సో మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ఎదురు చూస్తున్న వారికి గుడ్ న్యూస్. ఆ తెలంగాణలో వారికి ప్రత్యేకంగా ఏదైతే అప్లికేషన్ చేసుకున్నారో చేసుకొని వారికి కూడా మరోసారి ఒక ప్రత్యేకమైన సాఫ్ట్వేర్ అయితే దాని ద్వారా ఎంక్వైరీ చేసి దాంతోపాటు రేషన్ కార్డులు రాష్ట్ర వ్యాప్తంగా నలభై లక్షల రేషన్ కార్డులు అయితే ప్రభుత్వం ఈ నెల ఇరవై ఆరో తారీఖున ప్రభుత్వం ఈ నాలుగు పథకాలు అయితే అమలు చేయబోతుంది. అందులో కొత్త రేషన్ కార్డులు, దాంతోపాటు ఇందిరమ్మ ఇండ్లు ఏదైతే లిస్ట్ ఉందో అందులో కొన్నిటిని అయితే మినహాయింపించి కొన్నిటిని పూర్తి స్థాయిలో అర్హత ఉన్న వారికి మాత్రమే ప్రభుత్వం అయితే ఇవ్వనుందనమాట. ఇంకోటి తెలంగాణలో వ్యవసాయ కూలీలకు సంబంధించి ఇందులో ఏదైతే ప్రభుత్వం చెప్పింది మహిళ పేరు మీద అకౌంట్ ఉండాలి. మహిళ అంటే ఒక ఇంట్లో ఇద్దరు మహిళలు ఉంటే ఎవరికి వస్తుందంటే వయసు ఎవరిది ఎక్కువ ఉంటే వారి అకౌంట్లో జమ అవుతుంది. మరొకటి ఇంట్లో కనుక మహిళ లేకపోతే వారి పరిస్థితి ఏంటంటే ఇంట్లో ఎవరైతే పెద్దలు ఉంటారో వారికి మాత్రమే అకౌంట్లో అయితే ఖాతాలో బ్యాంక్ ఖాతాలో జమ అవుతాయి అన్నమాట. ఆధార్ కార్డ్ డీటెయిల్స్, జాతీయ ఉపాధి హామీ పథకం, ప్రస్తుత చిరునామా ఇవన్నీ కూడా మ్యాచ్ అయిన వారికి మాత్రమే డబ్బులు అనేది ఈ నెల ఇరవై ఆరు తారీఖు నుంచి డబ్బులు అనేది ఖాతాలో జమ అవుతాయండి. లిస్ట్ అనేది ఆల్రెడీ వచ్చేసింది కాబట్టి పోస్ట్ మ్యాన్ అయితే ఏదైతే ఆధార్ కార్డు సీడింగ్ చేసుకోవాలని చెప్పేసి ఒక ప్రకటన కూడా వెలువడించడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో ఇటీవల కాలంలో ఆసరా పెన్షన్లకు సంబంధించి కూడా గుడ్ న్యూస్ చెప్పారనమాట. కొత్త ఆసరా పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం ఇటీవల ప్రజాపాలనలో రెండు వేల ఇరవై మూడు దరఖాస్తు చేసుకున్నవారు పది లక్షల మంది అయితే ఉన్నారు. మరోసారి క్షేత్రస్థాయిలో పరిశీలన జరగాలని చెప్పేసి రానున్న బడ్జెట్లో ఇందుకు సంబంధించిన నిధుల కేటాయింపు అయితే ఉండబోతుందట. అందులో ప్రధానంగా ఏదైతే ఎవరైతే ఆసరా పెన్షన్లు తీసుకునేవారు, చనిపోయిన వారు, అలానే తొలగించిన వారికి కొంతమంది ఉంటారు కాబట్టి ఇవన్నిటిని కూడా ప్రామాణికంగా తీసుకొని కొత్త వారికి అవకాశం కల్పించాలని ప్రభుత్వం భావించింది అనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా మరో పథకం రైతు భరోసా. ఈ రైతు భరోసా సంబంధించి ప్రభుత్వం ఇప్పటికే మార్గదర్శకాలు, విధి విధానాలు కూడా అన్ని కూడా ఖరారు చేశారు కాబట్టి రాష్ట్రంలో గ్రామాల వారీగా పంచాయత్ సెక్రటరీలు, వ్యవసాయ అధికారులు, రెవెన్యూ అధికారులు అదైతే రికార్డులను ఆధారంగా చేసుకొని వ్యవసాయ యోగ్యమైన భూములను ఆల్రెడీ గుర్తించారనమాట. నివేదిక కూడా రాష్ట్ర ప్రభుత్వానికి అయితే సబ్మిట్ చేయడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లోనూ జనవరి ఇరవై ఆరు తారీఖున నాలుగు పథకాలు అమలు చేసి తీరుతామని చెప్పేసి ఉత్తమ్ కుమార్ రెడ్డి అయితే ఈరోజు ప్రకటన ముఖంగా తెలియజేయడం జరిగింది. కాబట్టి ప్రభుత్వం నుంచి దాదాపు రేపు ఒక్కరోజు ఆగితే ఎల్లుండి మనకు ఎవరెవరికి రాబోతున్నాయి పథకాలు ఏంటనేది పూర్తి స్థాయిలో ప్రభుత్వం అయితే వెల్లడించబోతున్నారు. మరోసారి ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి సెకండ్ విడత అప్లికేషన్లకు, అదేవిధంగా కొత్త రేషన్ కార్డులు నిరంతర ప్రక్రియ అని చెప్పడం జరిగింది. ఇక ఏదైతే వ్యవసాయ కూలీలకు సంబంధించి కూడా ప్రభుత్వం బ్యాంక్ అకౌంట్లో డీబీటీ పద్ధతిలో అయితే ట్రాన్స్ఫర్ చేస్తుందని చెప్పేసి ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది అనమాట. వ్యవసాయానికి సంబంధించి ఏదైతే ఉన్నాయో ట్రాక్టర్లకు సంబంధించి పనిముట్లు, నాగళ్ళు కావచ్చు, వివిధ రకాల గొర్రు, గుంటక ఇదైతే ప్లవ్ అంటారు కదా, ఇలాంటివి కొన్ని సబ్సిడీ రూపంలో యాభై శాతం మేర వ్యవసాయ అధికారుల ద్వారా బ్యాంకుల ద్వారా రుణం ఇప్పించి ఈ పథకాన్ని అయితే రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేయాలని చూస్తున్నారు. మహిళా సంఘాలకు కూడా గుడ్ న్యూస్ చెప్పారనమాట. ఆరు వందల కొత్త బస్సులను మహిళా సంఘాల ద్వారా కొనిపించి వారికి ఫండ్ రూపంలో ప్రభుత్వానికి కొంత అమౌంట్ అనేది మహిళా సంఘాలకు ఇచ్చి ప్రతి నెల మహిళా సంఘాలు కట్టుకునే విధంగా, దాంతోపాటు వీరికి ఒక ఉపాధి కల్పించే విధంగా ముందు అడుగు చర్యలు వేసినట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట.